Top 10 interesting facts. Fact number 1, star ఫిష్కి brain ఉండదు. దీని బాడీ మొత్తం నర్వ్ సిస్టమ్తో ఫామ్ అయి ఉంటుంది. దీని నోటి కింద ఒక నరం రింగ్ షేప్లో ఫామ్ అయి ఉంటుంది. అక్కడి నుంచి వేర్వేరు నరాలు వేర్వేరు చేతుల్లోకి వెళ్ళిపోతాయి. దీనికి బ్రెయిన్ లేనందున దీనికి ఒక డిసడ్వాంటేజ్ ఉంది. ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురైతే ఒక డెసిషన్ని తీసుకోవు. ఏదో వస్తువుని కానీ రాయిని కానీ అంటుకుని ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఆల్బట్రోస్ అనేది ఒక పెద్ద పక్షి. ఇది భూమిపై ల్యాండింగ్ లేకుండా ఎన్నో సంవత్సరాలు ఉండగలదు. వారు తమ మొదటి 6 సంవత్సరాల జీవితాన్ని భూమిని తాకకుండా సముద్రంలో ఎగురుతూ గడుపుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, పక్షుల్లో పిల్లలకు పాలిచ్చి పెంచే ఒకే ఒక్క క్షీరదం గబ్బిలం. ఫ్యాక్ట్ నెంబర్ 4, యాపిల్స్లో చాలా రకాలు ఉన్నాయి. రోజుకో రకం చొప్పున తిన్నా అన్నిటినీ తినడానికి 27 ఏళ్లకు పైగా సమయం పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, మానవుని ఒక్కో వెంట్రుక 100 గ్రాముల బరువును మోయగలదు. తలపై ఉండే అన్ని వెంట్రుకలు కలిపి 12 టన్నుల బరువును మోసే సామర్థ్యం కలిగి ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 6, దక్షిణాఫ్రికాలో వానపాములు చాలా పెద్దగా పెరుగుతాయి. ఇప్పటి వరకు 22 అడుగుల పొడవైన వానపామును గుర్తించారట. ఫ్యాక్ట్ నెంబర్ 7, 19వ శతాబ్దంలో కాగితాలను పత్తితోనే తయారు చేసేవారు. ఫ్యాక్ట్ నెంబర్ 8, నీటిలో మన చేతులు వేళ్ళు ఎక్కువసేపు ఉన్నప్పుడు ఈ విధంగా ముడతలు వచ్చేస్తాయి కదా. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే నీటిలో ఉండే స్లిప్టోరీ ఆబ్జెక్టులను గట్టిగా గ్రిప్తో పట్టుకోవడానికి ఈ విధంగా తయారవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 9, చరిత్రలో సుదీర్ఘమైన యుద్ధం డాచ్ స్కిల్లి యుద్ధం. ఇది 1651న ప్రారంభమైంది మరియు 1986లో ముగియడానికి ముందు యుద్ధం 335 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10, పావురాలు జీవితంలో ఒకే ఒక భాగస్వామిని కలిగి ఉంటాయి. వాటిలో ఒక పావురం చనిపోతే రెండో పావురం గుండె పగిలి చనిపోతుంది. అందుకే ప్రేమకు చిహ్నంగా పావురాలను చూపిస్తారు.